మూడుముళ్ల బంధం part sixty five. Hi friends, video నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొంతసేపటికి ఇద్దరు ఫ్లాట్ దగ్గరికి వస్తారు. విక్రమ్ కారు ఆపగానే వైష్ణవి స్పీడుగా కారు డోర్ ఓపెన్ చేసి ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వైష్ణవిని చూస్తూ, ఇప్పుడు ఈ రాక్షసి కోపం పోగొట్టాలిగా, అసలు ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా అయిపోయాను. అప్పుడప్పుడు అబ్బాయిలు అమ్మాయిని బ్రతిమలాడుతుంటే చాలా చిరాకుగా అసహ్యంగా చూసేవాడిని. అసలు ఎందుకు వాళ్ళు అమ్మాయిల్ని బ్రతిమలాడుతున్నారా అని అనుకునేవాణ్ణి. కానీ ఈరోజు నాకు అటువంటి సిచ్యువేషన్ వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఈ రాక్షస కోపం ఎలా పోగొట్టాలో ఏంటో అని అనుకుంటూ విక్రమ్ కూడా కారు దిగి ఫ్లాట్ లోపలికి వెళతాడు. వైష్ణవి నేరుగా రూమ్ లోపలికి వెళ్ళి లాక్ చేసుకుని బెడ్ మీద కూర్చుని విక్రమ్ అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. అంటే విక్రమ్ గారు నిజంగానే నా మెడలో తాళి కట్టేసేవారా అని అనుకోగానే తన మనసుకు హాయిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇదేంటి నేను ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను, లేదు నేను రిషిని పెళ్లి చేసుకోవాలి కదా, లేకపోతే అక్కడ అన్నయ్య ప్రాణాలకి ప్రమాదం. అలాగే నేను ఇక్కడ ఉన్నానని ఆ విరాజ్కి తెలిస్తే విక్రమ్ని ఏదన్నా చేసి నన్నిక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు విక్రమ్ గారి ప్రాణాలు కూడా ప్రమాదం ఉంటుంది. ఈ పరిస్థితుల నుండి నేను ఎలా తప్పించుకోవాలా అని బాధపడుతూ ఉంటుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవి డోర్ దగ్గరికి వచ్చి, వైషు డోర్ ఓపెన్ చెయ్యి, ఎందుకు లాక్ చేస్తున్నావు లోపల నుండి అని కంగారుగా అడుగుతాడు. ప్లీజ్ విక్రమ్ గారు, నన్ను కొంచెం సేపు వదిలేయండి, నాకు చాలా చిరాకుగా ఉంది అని కోపంగా అంటుంది వైష్ణవి. వైషు నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ ముందు నువ్వు డోర్ ఓపెన్ చెయ్యి, నాకు భయంగా ఉంది అని అంటాడు విక్రమ్. నేను ఏమీ చేసుకోను విక్రమ్ గారు, ప్లీజ్ కొంచెం సేపు నన్ను ఒంటరిగా వదిలేయండి అని బాధపడుతుంది. కొంత సమయం తర్వాత బయట నుండి విక్రమ్ మాటలు వినిపించవు. విక్రమ్ వెళ్ళిపోయాడేమో అని అనుకోగానే వైష్ణవికి బాధగా అనిపిస్తుంది. ఇంతలో గట్టిగా అమ్మా అని అరుపు వినిపించగానే అది విక్రమ్ అరుపు అని తెలుసుకుని వైష్ణవి కంగారుగా డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి చూసేసరికి విక్రమ్ తన మోకాలు పట్టుకుని ఒక చేత్తో సోఫా పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. వైష్ణవి కంగారుగా విక్రమ్ దగ్గరికి వచ్చి, ఏమైంది విక్రమ్ గారు, ఎందుకంత గట్టిగా అరిచారు, కాలికి దెబ్బ తగిలిందా అని కంగారుగా అడుగుతుంది. విక్రమ్ వెంటనే వైష్ణవిని పట్టుకుని నేరుగా సోఫాలో కూర్చుని వైష్ణవిని తనపై కూర్చోబెట్టుకుని, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అల్లరిగా అంటాడు.
విక్రమ్కి ఏం కాలేదు అని సంతోషంగా అనిపించినా విక్రమ్ కావాలనే చేశాడు అని తెలిసిన వైష్ణవికి కోపం పెరిగిపోయి, అంటే ఇదంతా మీరు కావాలని చేశారా అని కోపంగా అడుగుతుంది. లేకపోతే నువ్వు రూమ్లో నుండి వస్తున్నావా, లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని కూర్చున్నావు, నాకు ఎంత భయమేసిందో తెలుసా అని వైష్ణవి నడుము చుట్టూ చేతులు వేసి భుజంపై తలవాలుస్తాడు. విక్రమ్ అలా చెయ్యగానే అప్పటి వరకు మాట్లాడుతున్న వైష్ణవి సైలెంట్ అయిపోతుంది. విక్రమ్, ఇప్పుడు చెప్పు, ఇందాక నుంచి ఓ తెగ మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు మాట్లాడు అని అంటాడు విక్రమ్ నవ్వుతూ. అది విక్రమ్ గారు అని ఏమీ చెప్పలేక తడబడుతూ ఉంటుంది వైష్ణవి. పర్వాలేదు మాట్లాడండి శ్రీమతి గారు అని అల్లరిగా అంటాడు విక్రమ్. తను శ్రీమతి అనగానే వైష్ణవి బుగ్గలు ఎరుపెక్కుతాయి. అది చూసిన విక్రమ్కి నవ్వొస్తుంటే వెంటనే వైష్ణవి బుగ్గపై ముద్దు పెట్టుకుంటాడు. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ గారు అని పిలుస్తుంది. చెప్పాను కదా మనకి ఎంగేజ్మెంట్ జరిగింది అంటే నేనైతే దానిని పెళ్లిగానే భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఉంగరం పెట్టిన వేలు అనేది నేరుగా నీ హృదయానికి చేరుకుంటుంది. నేను ఎప్పుడైతే నీ చేతికి ఉంగరం పెట్టానో అప్పుడే నువ్వు నా అర్ధాంగి అయిపోయావు అని చెబుతాడు విక్రమ్. విక్రమ్ తనపై చూపిస్తున్న ప్రేమకి తన మాటలు వైష్ణవి మనసులో ఆనందంతో పరుగులు పెడుతుంటే ఏమీ మాట్లాడకుండా అలాగే విక్రమ్ ముందుకు తిరిగి విక్రమ్ని పట్టుకుని తన గుండెలపై పడుకుంటుంది. విక్రమ్ కూడా వైష్ణవి చుట్టూ అలాగే చేతులు ఉంచి తన గుండెలకి హత్తుకుంటాడు. అలా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. ఇంతలో విక్రమ్ మొబైల్ రింగ్ అవుతుంది. అప్పుడు ఇద్దరు స్పృహలోకి వచ్చి దూరం జరుగుతారు. విక్రమ్ చిరాకుగా ఫోన్ తీసుకుని చూసేసరికి స్క్రీన్పై తరుణ్ అని కనిపిస్తుంది. వెంటనే విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు తరుణ్ అని అనగానే, బావా మీకు లంచ్ పంపించాను, మీరు లంచ్ చేయలేదు కదా అని అంటాడు. అప్పుడు విక్రమ్ టైం చూసుకుంటాడు. అప్పటికే వన్ థర్టీ అవుతుంది. విక్రమ్ చిన్నగా నవ్వి thanks Tarun అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంటే వైష్ణవి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ ఒక పర్సన్ వైష్ణవికి పార్సల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వైష్ణవికి అర్థం కాక లోపలికి వచ్చి విక్రమ్ గారు ఏంటిది అని అంటుంది. తరుణ్ తన ప్రియమైన చెల్లెలికి బావగారికి భోజనం పంపించాడు అని చెబుతాడు విక్రమ్. తరుణ్ పేరు ఎత్తగానే వైష్ణవి సంతోషంగా తరుణ్ అన్నయ్య పంపించాడా, అది కూడా నాకోసమా అని అడుగుతుంది.
తన పెదవులపై కనిపిస్తున్న చిరునవ్వు చూసి విక్రమ్ మనసులో సంతోషంగా అనిపిస్తుంటే, నీకు తరుణ్ అంటే అంత అభిమానమా అని అడుగుతాడు. తెలియదు విక్రమ్ గారు, కానీ తనని చూస్తే మాత్రం నాకు మా అన్నయ్య గుర్తుకు వస్తాడు అని బాధగా అంటుంది. మళ్ళీ విక్రమ్ వైష్ణవి తన అన్నయ్య గురించి ఆలోచిస్తుందని అర్థమై, సరే వదిలేసే, నాకు చాలా ఆకలిగా ఉంది, ముందు భోజనం చేయాలి, వెళ్ళి ప్లేట్ తీసుకురా అని చెబుతాడు. విక్రమ్ ఆకలి అనగానే వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ తీసుకుని వాటర్ తీసుకుని స్పీడ్గా వచ్చి ప్లేట్లో ఫుడ్ వడ్డిస్తూ ఉంటుంది. హే వైషు, ఎందుకంత కంగారు అని అడుగుతాడు విక్రమ్. మీరే కదా విక్రమ్ గారు చాలా ఆకలిగా ఉంది అన్నారు, అందుకే అని అంటుంటే విక్రమ్ ఫుడ్ ప్లేట్ తీసుకుని వైష్ణవి చేతిని లాగి సోఫాలో కూర్చోబెట్టి, ఆకలిగా ఉంది నాకు కాదు నీకు అని చెప్పి వైష్ణవికి భోజనం తినిపిస్తూ ఉంటాడు. విక్రమ్ తనపై చూపిస్తున్న ప్రేమకి వైష్ణవి కళ్ళల్లో నీళ్లు తిరిగి, ఈ అదృష్టం నాకు జీవితాంతం ఉంటుందా, ఇంత ప్రేమ పొందే అర్హత నాకు ఉందా అని మనసులో బాధగా అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. విక్రమ్ వైషు వైపు చూసి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఎక్కువగా ఆలోచించవద్దు అని, ఎలా జరిగేది అలా జరుగుతుంది, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నా నుండి నిన్ను ఎవరూ దూరం చేయలేరు, అలాగే నన్ను ఎవరూ ఏమీ చేయలేరు. నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇంకా ఆ రిషి గురించి ఎక్కువగా ఆలోచించుకు, వాడి సంగతి నేను చూసుకుంటాను అని అనగానే వైష్ణవి కంగారుగా, విక్రమ్ గారు ప్లీజ్ మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంటుంది. వైష్ణవి, ఇప్పుడే చెప్పాను కదా దేని గురించి ఆలోచించుకొని, వాడు నిన్నేదో విషయంలో బెదిరిస్తున్నాడని నాకు తెలుసు, కానీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నిన్ను మాత్రం అడగను, అన్నీ నేనే తెలుసుకుంటాను, నీ బాధకు కారణమైన వాడిని మాత్రం ఊరికే వదిలిపెట్టను అని విక్రమ్ కోపంగా అంటాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.